సింగరేణి వారసుల ఉద్యోగ వయసు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల వరకు పొడిగిస్తూ సర్క్యులర్ జారీ చేయడంపై కార్మిక వర్గం సంతోషం వెలుబుచ్చారని ఐఎన్టీయూసీ కేంద్ర కమిటీ సభ్యులు గడ్డం తిరుపతి యాదవ్ పేర్కొన్నారు. మంగళవారం R G three O C one site office నందు మొదటి షిఫ్టులో నిర్వహించిన గేట్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. గత ప్రభుత్వం వయసు పెంపు విషయంలో నిర్లక్ష్యం చేయడం వలన చాలామంది వారసత్వ ఉద్యోగాలకు నోచుకోలేకపోయారని తెలియజేశారు. అలాగే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి మాటిచ్చి అట్టి వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం జరిగిందని వివరించారు. కాగా ఎన్నికల కోడ్ వలన అట్టి సర్క్యులర్ను ఇప్పుడు జారీ చేయడం జరిగిందని తెలియజేశారు. సింగరేణి కార్మికుల సమస్యలపై ప్రత్యేక చొరవతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు, ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ ఆది నాయకత్వం కలిసి వినతి పత్రం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించి సింగరేణి యాజమాన్యానికి ఆదేశాలు ఇవ్వడంతో సర్క్యులర్ వెలువడిందని తెలియజేశారు. ఇటు సర్క్యులర్ జారీకి సహకరించిన సింగరేణి చైర్మన్కు కార్మికుల పక్షాన కృతజ్ఞతలను తెలియజేశారు.
అదేవిధంగా ఐఎన్టీయూసీ జనరల్ జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన డిప్యూటీ సీఎం సింగరేణి కార్యక్రమాలన్నీ కూడా మన డిప్యూటీ సీఎం గారు చూస్తూ ఉన్నారు. భట్టి విక్రమార్క గారు వారి దృష్టికి తీసుకువెళ్ళి సింగరేణి సీఎం మన ప్రియతమ సీఎండెంఈ బలరాం నాయక్ గారి దృష్టికి తీసుకువెళ్ళినట్టు తీసుకువెళ్ళి వెంటనే వారు ఈ ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలకు గాను సర్కులర్ను నిన్న జారీ చేయడం జరిగింది. దాన్ని సింగరేణి కార్మికులకు ఓ తీపి కబురుగా ఐఎన్టీయూసీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు జనక్ ప్రసాద్ గారు మనం ఎలక్షన్లో పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా సింగరేణి కార్మికుల సమస్యలను కూడా నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో సింగరేణిలో ఐఎన్టీసీని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మన మంత్రిని శాసనసభ్యులు శ్రీధర్ బాబు గారు కార్మికుల సమస్యలన్నీ కూడా వెంటనే నెరవేర్చే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కనుక వారికి ఇటు యాజమాన్యానికి అందరికీ సిఎండ్ఎండి గారు కూడా కార్మికుల పక్షాన ఐఎన్టీయూసీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా లాభాల వాటా కూడా ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని కూడా తొందరనే ప్రకటించి ఇవ్వాల్సిందిగా కూడా ఐఎన్టీయూసీ పక్షాన ఇప్పుడు ఇటు మేనేజ్మెంట్కు అదేవిధంగా పెద్దలు శ్రీధర్ బాబు గారు జనక్ ప్రసాద్ గారు మాట్లాడి తొందరగా ఇప్పించాల్సింది కూడా కార్మికుల పక్షాన ఐఎన్టీయూసీ పక్షాన కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నాయకులు కొలిపాక సారయ్య, ప్రవీణ్ రెడ్డి, తిరుమలేష్, దిలీప్, రఘు, రాజన్న, రవీందర్, సతీష్, రమేష్, సంజీవ్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.